జై శ్రీమన్నారాయణ. నా చేత కన్నయ్య చేయించుకున్న కృష్ణపాదంగా నేను భావించి చేసుకున్న కృష్ణపాదం అండి ఇది. కృష్ణుడు నీలిమేఘ శ్యాముడు బ్లూ కలర్లో ఉంటాడు కదా, అందుకని బ్లూ కలర్ రావడానికి నేను బియ్యం పిండి తీసుకొని అందులో మనం బట్టలకు వేస్తాం కదండి ఉజాల, అది వేసాను. అది వేస్తే బ్లూ కలర్ వస్తుంది. సో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుంటూ ఇలా నేను పాదం చేసుకొని రెండు ముద్దలుగా డివైడ్ చేసుకొని రెండు పాదాలు చేసుకున్నానండి. సేమ్ ఇంతకుముందు మీరు నా ఛానల్లో పసుపుది అమ్మవారిది చేశాను, చూడని వాళ్ళు చూడండి. అలాగే రెండుగా డివైడ్ చేసుకొని ఇలా చేశానన్నమాట పాదాలు. వసుదేవసుతం దేవం కంసచాయూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. మరి కృష్ణాష్టమికి అందరికీ పాదాలతో రావాలని అందరూ ఇళ్లల్లో చిన్న చిన్న బుడి బుడి అడుగులతో కృష్ణయ్య వస్తాడని అలంకరించుకుంటారు కదా. ఇది మాత్రం మనం దేవుడి దగ్గర పెట్టుకొని అలంకరణ చేసుకోవచ్చు. ఎక్కువ రోజులు మాత్రం ఉండదండి, బియ్యపిండి కాబట్టి క్రాక్స్ వస్తాయి. మీరు ఏది చేసినా కానీ ఇది పంచుకోలేం కాబట్టి పసుపుది అయితేనేమో పుస్తెలకు వాటికి తీసుకొని తీసుకోవచ్చు. ఒకవేళ మీకు ఇది క్రాక్స్ అయిపోయాక దేవుడి దగ్గర చెట్లల్లో ఎవరి తొక్కని ప్లేస్లో మాత్రం వేయండి. ఇలా కన్నయ్య గల్గల్ అని రావాలని పట్టీలతోటి నేను ఇలా గజ్జెలు పెట్టాను. కృష్ణయ్యకి నెమలి పింఛం ఇష్టం కాబట్టి, చికిపించ మౌలి కాబట్టి అక్కడ నేను పక్కకే నెమలి పెట్టుకొని కన్నయ్యను తలుచుకుంటూ ఆయన పాటలు పాడుకుంటూ ఇలా కుంకుమతో పారాణి చేశానండి డెకరేషను. ఫైనల్గా ఎలా వచ్చిందో మీరు చూసి చెప్పండి, కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి వీలైతే. నేను దీనికి మనకి చెమ్కీలు దొరుకుతాయి కదండి, షైనింగ్ కోసం అని మెరుస్తూ ఉంటుందని ఇలా కలర్స్ యూస్ చేశాను. దానిపైన కుంకుమ పైన తడిపైన వేస్తే మంచిగా అతుక్కొని షైన్ అవుతూ ఉంటుంది. సో ఇదంతా మనకు పండగ రోజు కుదరదు, ముందు రోజు చేసుకునే వాళ్ళు లేదా పక్కన వాళ్ళు ఎవరైనా చేయండి. వీటన్నిటికంటే మెయిన్ మనము భక్తితో చేసిన ఒక పుష్పం ఫలం తోయం అన్నారు కదా, తులసి దళం సమర్పించిన కృష్ణుడు చాలా సంతోషిస్తాడు. ఇది మనకు వీలైతే పక్క వాళ్ళు చేసినా సరే మనం ముందు రోజు చేసుకొని ఇంకా ఆనందంగా చేసుకోవడానికే అందుకని ఇది ఇలా పూర్తిగా నెమలి పించాలతో స్వామివారికి డెకరేషన్ చేశాను. పక్కన వెన్న, వెన్న దొంగ కదా. Please like, share and subscribe my channel. Thank you. జై కృష్ణ. కృష్ణాష్టమి శుభాకాంక్షలు.